హలో నమస్తే, నా పేరు వెంకట నాగమురళి. కాకపోతే నాకు సోరియాసిస్, విటిలిగో, హెవీ వెయిట్ సమస్యలన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా ఎట్ ఏ టైం అన్నిటికి కూడా ఒకే మెడిసిన్ లాగా యూనికేర్ నాకు బాగా ఉపయోగపడింది. దాదాపు 3 మంత్స్ వాడుతున్నాను. 3 months complete, 4th month మంచి గ్రోత్ ఉంది, చక్కగా యాక్టివ్గా ఉన్నాను. ట్రీట్మెంట్ 3 నెలల ముందు స్టార్ట్ చేసే ముందు 83, 84 కేజీస్ ఉన్నాను. ఇప్పుడు 75 కేజీస్కి వచ్చాను. 8 కిలోలు 9 కిలోలు తగ్గాను. తర్వాత నాకున్న స్కిన్ ఎలర్జీలో కూడా స్కిన్ గ్రోత్ కూడా బాగుంది. విటిలిగో, సోరియాసిస్ అవి కూడా తెల్ల పొట్టు వచ్చేలాగా ఉండేది, అది స్కిన్ చక్కగా సాఫ్ట్గా వచ్చేసింది, బాగుంది. దాదాపు 1 year 2 years నాకు ప్రాబ్లంగా ఉండింది. కానీ అది చిన్న ప్రాబ్లం అయ్యలే, పెద్దగా ఏం కాదులే అని చెప్పి నెగ్లెక్ట్ చేస్తూ వచ్చాను. తర్వాత కరెక్ట్ టైంలో నాకు యూనికేర్ కనిపించింది. రెగ్యులర్గా వాడుతున్నప్పటి నుంచి నాకు నమ్మకం ఏర్పడింది, చాలా యాక్టివ్గా ఉన్నాను. దాదాపు నాకున్న సమస్యల్లో 60% ఇప్పటికే బయటపడినట్టు అనిపించింది. ఇంకెవరైనా ఉంటే కూడా ధైర్యంగా ముందుకు రండి, హోమియో యూనికేర్ మన వాడండి, చక్కగా బెస్ట్ ఇది ఉందన్నమాట. చాలా మెడిసిన్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఫుడ్ రెస్ట్రిక్షన్ కూడా ఏం లేదు, అంతా బాగానే ఉంది. ఈ అవకాశం ఇచ్చిన యూనికేర్ వాళ్ళకి, డాక్టర్ వాళ్ళకి చాలా thanks అండి.